తిరుపతి జిల్లా చంద్రగిరిలో రామిరెడ్డిపల్లి అనేటువంటి పంచాయతీలో ఒక టీడీపీ నేత అక్కడికి వెళ్ళి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి నా బిల్స్ ఇంతవరకు పే చేయలేదు అని చెప్పేసి నోటుకు వచ్చినట్టు తిట్టి వాళ్ళని ఆ యొక్క గ్రామ సచివాలయానికి తాళం వేసి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులన్నీ బయటికి పంపించేసి తాళం వేసి మీరెవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి, నేను తాళం తీయనని చెప్పేసి ఆయన సొంత ఆఫీస్ లాగా ప్రభుత్వ కార్యాలయం ఆయన సొంతం అనుకుంటున్నాడా? అంటే కూటమి ప్రభుత్వ నేతలు ఏ విధంగా చేస్తున్నారు అసలుకి అర్థం కావట్లా. అలా తాళం వేసుకుని పోతే నెక్స్ట్ డే అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఉద్యోగస్తులు మండల్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులకి, జిల్లా లెవెల్లో ఉన్నటువంటి అధికారులకి తెలియజేసి దాన్ని తెరిపించుకున్నటువంటి సంఘటన. అంటే ఏంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ఏమన్నా వీళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఇదా? ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని డైరెక్ట్ చేసి వాళ్ళ యొక్క విధులకు ఆటంకపరుస్తూ ఉన్నారు.